Hello, mana uppugundur YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మీ యొక్క ప్రోత్సాహంతో 10,000 మంది సబ్స్క్రైబర్స్ పూర్తి చేసుకున్న శుభ సందర్భం ఈరోజు. మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. అయితే ఈరోజు మీ ముందు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ, అంటే నా జీవితంలో జరిగిన ఒక యధార్థ సంఘటనను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఓ తల్లి ఓ రోజు నాకు ఫోన్ చేసి, మాస్టారండి మా ఇంటికి వస్తారా, ఒక చిన్న విషయం ఉందని చెప్పంటే నేను వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది. వాళ్ళ భర్త గారు కూర్చొని ఉన్నారు, బాబున్నాడు, ఒక చిన్న పాప ఉంది. పోంగనే తల్లి ఏడుస్తూ చెప్పింది, మాస్టారండి నేను మీ స్కూల్లో బాబుని చేరుద్దాం అనుకుంటున్నాను, కానీ మా శ్రీవారు దగ్గరలో ఉన్నట్టు యొక్క ఒంగోలులో మా బాబుని హాస్టల్లో చేర్చాలనుకుంటున్నాడు. నేను వద్దని మారం చేస్తున్నా, రాత్రి నుంచి ఒకటే ఏడుస్తున్నాను, వాడు పోనని ఏడుస్తున్నాడు. రాత్రంతా వాడు కలవరింతలే కలవరింతలు, నేను పోనమ్మా నేను పోనమ్మా అని చెప్పి కలవరిస్తుంటే నాకైతే ఏడుపు ఆగట్లేదు మాస్టర్ అండి. మా వారికి నువ్వన్నా చెప్పంటే చెప్పాను, ఏమండి దయచేసి చిన్న వయసులో మీరు ఆ బాబుని అక్కడ చేర్చడం మంచిది కాదని చెప్పేసి అన్నాను. నీ తెలియదు మాస్టారు, వాడు అక్కడ ఉంటేనే బాగుంటాడు, వాడి భవిష్యత్తు కోసం నేను చేసేది, కాబట్టి దయచేసి మాత్రం నేను ఒక నిర్ణయం తీసుకున్నాను, నేను వెనక్కి తీసుకున్న ఆ విషయాన్ని దయచేసి మాత్రం మీరు నన్ను బలవంతం పెట్టద్దని చెప్పి నాతో చెప్పడం జరిగింది. సరే అని చెప్పి అనుకున్న బాబు వచ్చి నా గడ్డం పట్టుకున్నాడు, ఏడుస్తున్నాడు. మాస్టర్ నేను పోనండి, మీ స్కూల్లో చదువుకుంటాను మాస్టర్, మాస్టర్ ప్లీజ్ మా నాన్నతో చెప్పండి, మా నాన్నతో చెప్పండి అని చెప్పి ఆ బాబు మారం చేస్తున్నాడు. నిలబడ్డాను, నా కాళ్ళు చుట్టూ పెనేస్తున్నాడు. మాస్టర్ అండి నేను వస్తాను మాస్టర్, మా నాన్నతో చెప్పండి, నేను పోనండి, మా చెల్లెంటే నాకు ఇష్టమండి, ప్లీజ్ అండి అని చెప్పి అంటున్నాడు. ఆ తల్లి ఏడుస్తుంది. అయితే ఆ తండ్రి ఒప్పుకొని అన్నాడు. ఆ తల్లితో చెప్పానమ్మా, మీ శ్రీవారు ఒప్పుకొని అంటున్నారమ్మా, నేనేం చేసేదేమని చెప్పేసి అడుగులో అడుగేసుకుంటూ ఇంటికి బయలుదేరాను. ఆ రాత్రంతా ఒకటే ఆలోచన, అన్నం తినబుద్ధి కాలేదు, పడుకున్నాను, నిద్రపట్టలేదు. 11 అయినా నిద్రపట్టలేదు, 12 గంటలు అయినా నిద్రపట్టలేదు, ఒంటి గంట నిద్రపట్టలేదు. ఎందుకో తెలియకుండా నా యొక్క ఆలోచన మొత్తం అని చెప్పేసి పెన్ను పట్టుకొని డైరీ తీసుకున్నాను. ఆ రాత్రి ఆ బాబు పడ్డ వేదన, చిన్నారి వేదన ఒకసారి గుర్తు చేసుకుంటూ నా కలానికి, నా కలం నుంచి జాలువారిన ఈ నా కవిత ఒక్కసారి మీ అందరు గమనిస్తారని చెప్పేసి ఆదరిస్తారని కోరుకుంటూ, నే వెళ్ళనమ్మా, నే వెళ్ళనమ్మా, నాన్నతో నువ్వన్నా చెప్పు, బుద్ధిగా చదువుకుంటూ బుజ్జితో నేను ఆడుకుంటాను, తిండి తినక మారా చేస్తుంటే చందమామ రావే జాబిల్లి రావంటూ గోరుముద్దలు ముద్దుగా తినిపించేదానివి అమ్మ. అక్కడ ముద్ద కలిపి ముద్దుగా పెట్టే చేతులు కరవట. ఆకలవ్వకపోయినా తినాలంట తిండి. ఆకలైతే పెట్టరు వేళకింత తిండి. అమ్మా, అమ్మలేని ఆ రేకు మంచం మీద నేను పడుకోలేనమ్మా. వెచ్చగా ఉండే నీ పొదిగిట్లో నేను చక్కగా పడుకుంటానమ్మా. ఎముకలు కొరికే చన్నీటితో నేను ఎలా అక్కడ స్నానం చేయనమ్మా? చన్నీటితో స్నానం చేయనంటే కొత్త బట్టలు ఆశ చూపి గోరువెచ్చని నీటితో గోజాడి స్నానం చేయించుదానివమ్మా నువ్వు. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా అంటూ పాడుతూ ఉంటే నీ కళ్ళల్లో మెరిసేటి కాంతులు చూసి నేను ఇంకా ఇంకా పాడాలనిపించేదమ్మా. అక్కడ బెత్తం దెబ్బలకు దడిసి పాఠాలు అప్పచెప్తుంటే సరే అన్న మాటే కానీ మెరిసేటి కాంతులు ఉండవమ్మా కళ్ళల్లో. అందుకేనమ్మా నే వెళ్ళనమ్మా, అమ్మా ప్లీజ్ అమ్మా, నే వెళ్ళనమ్మా, నాన్నకు నువ్వైనా చెప్పు. బుద్ధిగా చదువుకుంటూ బుజ్జితో నేను ఆడుకుంటాను, బుద్ధిగా చదువుకుంటూ నేను బుజ్జితో నేను ఆడుకుంటా, ప్లీజ్ అమ్మా, అమ్మా నే వెళ్ళనమ్మా
అన్న ఆ చిన్నారి మాటలకు అక్షర రూపం ఇది. మీ అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ మీ శామ్యూల్ తెలకతోటి.